హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Chaithu's world. చాలా రోజుల తర్వాత అయితే నేను వ్లాగ్ అయితే పెడుతున్నాను యూట్యూబ్ ఛానల్లో. So sorry for the delay అండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చి నేను మా ఫ్రెండ్స్తో picnic అయితే వెళ్తున్నాము, ఒక రిసార్ట్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడ ఏంటి, ఎలా ఎంజాయ్ చేస్తాం అనేది మీకు ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. కాకపోతే ఈ టూర్ని నేను త్రీ ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసి అయితే అప్లోడ్ చేయబోతున్నాను. సో ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే ఈ వ్లాగ్లో చూపిస్తానండి. మేబీ రిసార్ట్కి మేము రీచ్ అయ్యేంతవరకు ఈ వ్లాగ్ ఉంటుంది. సో అదనమాట. ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేయబోతున్నాను. సో వీళ్ళంతా మీకు హాయ్ చెప్తారంట, కాకపోతే వాళ్ళ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ వేగా చెప్తారంట. చూద్దామండి, సరదాగా ఉంటుంది.
హాయ్, బాగున్నారా? నా పేరు అన్నపూర్ణ. నేను కృష్ణా గోదావరి జిల్లాలకు చెందిన అమ్మాయిని.
నా పేరు మంజుల, మేము తెలంగాణ వాళ్ళము. హాయ్, నేను ప్రభావతిని, మాది శ్రీకాకుళం.
హాయ్, మేము గోదావరి వాళ్ళం, ఉంటున్నది వైజాగ్. నా పేరు శారద.
హాయ్, మాది విశాఖపట్నం, ఉంటున్నది కూడా విశాఖపట్నమే. హాయ్, నా పేరు రజని, మై కృష్ణా జిల్లా. హాయ్ పద్మ, నేను కృష్ణా జిల్లా విజయవాడ నుంచి.
నా పేరు విజయ, మాది వెస్ట్ గోదావరి, ఏలూరు. నా పేరు రత్నకుమారి, విజయవాడ. హాయ్, నా పేరు శ్రీదేవి అండి, మాది విజయవాడ.
హాయ్ అండి.
మేము గోదావరి వాళ్ళమండి.
విజయవాడ వాళ్ళిద్దరు చాలా మంది ఉన్నారు, కొట్టేస్తారు.
హలో, I'm from
అంటే పేరండి?
హాయ్,
హాయ్,
మేము గోదావరి అండి. చాలా ఎక్కువ.
సూపర్.
ఎటకారంతో పాటు మమకారం కూడా ఉందండి.
స్కూల్లో బ్యాక్ బెంచెస్ గోల ఎక్కువ ఉంటుంది కదండి యాక్చువల్గా. సో అలాగే ఈ బ్యాక్ సీటర్స్ ఏమో ఫుల్ ఎంజాయ్ సరదా అంతా వీళ్ళలోనే ఉంటుంది అనమాట. సో మా బ్యాచ్ ఇది. సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే వీళ్ళదే అనమాట. బై the by, మన సీట్ కూడా ఇక్కడే ఉంది, ఉషా ఆంటీ ముందు సీట్ అనమాట మంది. సో మనం కూడా ఈ బ్యాచ్ సంబంధించిన వాళ్ళమే.
ఏంది మే బస్సు
ఏమైందో అంటే చూడాలి మరి, వెళ్ళి పోయి చూసొస్తా.
సత్య, అలా ఉంటే కుదరదు, అల్లరి చేయాలి.
ట్రైన్ వెళ్తుందా అండి?
చూడే.
నెక్స్ట్ ఏమో ఫుల్ డ్యాన్సెస్, అంతాక్షరి, రీల్స్ ఇలా అన్నీ చేసాము. ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. అసలు జర్నీనే తెలియలేదండి. టోటల్గా వెళ్ళే లోపలే నేనైతే టైర్డ్ అయిపోయాను. సో మీరు చూసి ఎంజాయ్ చేయండి.
రంగభూమికి అభివందనం, రసిక మహాజనమందరికి సుస్వాగతం. సమయం ఏడైంది, సాయంత్రం వేడైంది, చల్లగాలి సెకిలిగింతలు పెడతాంది. ఈ పక్క మంచం మీద మా దాసు బావ, ఈ పక్క కుర్చీలో కత్తిలాంటి కుర్రాడు ఆసీనమైన యాల మా రమోల డాన్సింగ్ పార్టీ వారి అభినయ హేళ. రచ్చలేపితే పోలా.
కుర్చీ పడుతుంటే
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మాది, నే గజ్జ కడితే నిద్రపోతే నిండు రాత్రి. దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిస్తివి. మేకలేమో మందలుగా మందలుగా పెరిగిపాయే, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కరిగిపాయే. ఆడపచ్చరాళ్ళ జూకాలిస్తివి, మరి నాకేమో చుక్కగళ్ళ కోకలిస్తివి. నాని చెవిలో జూకాలేమో దగా దగా మెరిసిపాయే, నాకు పెట్టిన మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి. ఏం రసిక రాజువో మరి, నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
సో ఇది అండి, ఫైనల్గా అయితే మేము రిసార్ట్ చేరుకున్నాము. సో దీని కంటిన్యూషన్ వీడియో అయితే నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను పార్ట్ టూ లాగా. So we will meet next video. So until then keep watching my channel. Bye bye. My baby.
మేము picnic వచ్చేసాం. మేము picnic వచ్చేసాం.
Bye friends.